మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే నేను మొక్కలకి కావాల్సినటువంటి హెల్తీ ఒక ఫర్టిలైజర్ దాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. మొక్కలలో మనకి పెస్ట్ రాకుండా ఉండాలంటే మంచి పెస్ట్ కంట్రోల్గా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మొక్కలకి మంచి ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది అనమాట. అది కూడా మనము ఇంట్లోనే ఖర్చు లేకుండా వేస్ట్గా పాడేసేటువంటి వాటితోనే అనమాట. అదేంటి అంటే మిగిలిపోయినటువంటి అన్నము మనం మొన్న వరలక్ష్మి వ్రతానికి పండ్లు తెచ్చుకున్నప్పుడు మిగిలిపోతాయి కదా, వాటితో కలిపి చేసుకోవచ్చు. ఇదిగోండి అన్నం అయితే మెత్తగా అయిపోయింది. ఇలా ఫంగస్ రావాలన్నమాట, అప్పుడే మనకు అది మంచిగా ఫర్టిలైజ్ అవుతుంది. ఇంకోండి నేను ఒక టూ డేస్ అయినటువంటి రైస్ని ఇలా పక్కన పెట్టేసుకొని, చిన్న వర్షాలు కంటిన్యూస్గా ఉండే కదా, అలానే బౌల్లో పెట్టేసి కింద కిచెన్లో సింక్ కింద పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు మనకి స్మెల్ కూడా ఏమీ రాదు. ఇంట్లో మనం ఇలానే పెట్టేసుకున్న స్మెల్ ఏమీ రాదు. మంచి ఇదంతా పర్మనెంట్ అయిపోయినాక మంచి స్వీట్ స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి దీంట్లో ఒక రెండు బనానాస్ అయితే వేసుకున్నాను, తొక్కలతో సహా ఏమీ కాదు. ఇదైతే మనము మంచిగా ఫస్ట్ రైస్ని మంచిగా ఉగ్గు చేస్తాను చూడండి చిన్నపిల్లలకి, అలా స్మాష్ చేసేసేయాలి. అన్నము బనానా రెండు ఒక దాంట్లో ఒకటి, ఎందుకంటే అన్నం పెట్టేసి ఒక త్రీ డేస్ అవుతుంది, మంచిగా మెత్తగా అయిపోయింది ఆల్రెడీ. ఇలా ఉంటే మంచి ఒక దాంట్లో ఒకటి ఒక పది నిమిషాలు మంచిగా కలుపుకున్నాం అనుకోండి, మంచిగా మిక్స్ అయిపోతుంది. తర్వాత దీన్ని మిక్స్ అయిపోయిన తర్వాత ఇదిగోండి వన్ లీటర్ది పెయింట్ బా పెయింట్ బాక్స్ ఉంది, దాంట్లోకి మార్చేస్తాను. ఎప్పుడైనా మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఫర్టిలైజర్స్ స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ గ్లాస్ కానీ వాడొద్దు. ప్లాస్టిక్ అయితే బెటర్, ప్లాస్టిక్ లేదంటే కుండలు మట్టి పాత్రలైనా పర్లేదు. ఎందుకంటే ఇవి మనకి ఫర్మెంటెడ్ అయ్యేటువంటి స్టేజ్లో మనకి గ్యాసెస్ అయితే రిలీజ్ అవుతాయి. ఆ యొక్క గ్యాసెస్ వల్ల స్టీల్ అనుకోండి అది రియాక్ట్ అవుతుంది, ఐరన్ అయినా రియాక్ట్ అవుతుంది, గ్లాస్ అనుకోండి దాంట్లో లోపల గ్యాస్ అనేటువంటివి ఫామ్ అయిపోయి అది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని ప్లాస్టిక్ కానీ కుండలు కానీ వాడుకోవాలని చెప్పేది. తర్వాత వాటిని నిండుగా క్లోజ్ అయ్యేలాగా క్యాప్ పెట్టుకోవద్దు. అయితే కాటన్ క్లాత్ అయినా పెట్టొచ్చు, లేదంటే క్యాప్ పెట్టేసినప్పుడు కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి, టైట్గా ఫిట్ చేసి పెట్టొద్దు, అంతే. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు ఇంకో రెండు నిమిషాలు అన్నాం అనుకోండి, మంచి ఇలా మంచిగా ఇక్కడే కలవడం వల్ల తొందరగా పర్మనెంట్ అవుతుంది. తర్వాత ఇది మనకి తయారైందా లేదా ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మనకి ఇది ఈ కలర్లో ఉంది కదా, మొత్తం బ్లాకిష్ ఫామ్లోకి రావాలి. అప్పుడు మనకి అది ఫర్మెంటెడ్ అయిపోయి మంచి తయారైనట్టు. ఇదైతే మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని ఏ మొక్కలకైనా మనము వాడుకోవచ్చు. పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూరల మొక్కలకి, దేనికైనా రోజు మనము ఒకే రకమైన ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా మార్చి మార్చి ఇవ్వడం వల్ల మొక్కల్లో అయితే మంచి ఫలితాలు అయితే పొందగలుగుతాము. ఎందుకంటే మనం చేసేటువంటిది కంటైనర్స్లో కదా, కుండీలలో కదా పెంచేది, అందుకోసమని మొక్కలు అయితే మంచిగా హెల్తీగా ఉండాలంటే ఈ యొక్క పర్మెంటెడ్ జ్యూస్ని కూర్చొని చేస్తే కాలు గుంజుకపోతున్నాయి. మమ్మీ ఆ మమ్మీ ఎంత హాయిగా అనిపిస్తుందో ఇలా పైకి వస్తే. ఇప్పటిదాకా మొక్కలకి గంజి ఇంగువ ద్రావణం స్ప్రే చేశాను, మొక్కలకి నీళ్ళు పోసిన. ఇంకా వానేం వచ్చేలాగా లేదు, ఇలా క్లౌడీగా ఉంది. కానీ మీకు గుర్తుకుందా ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ కూడా మనకు హెవీ రెయిన్స్ అని అప్పుడు కూడా త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. కానీ ఆ త్రీ డేస్లో ఒక్క రోజు కూడా వాన పడలేదు తెలుసా. ఈసారి కూడా అంతే, హాలిడేస్ ఇచ్చారు కానీ ఒక్క రోజు కూడా వాన లేదు, వాన అయిపోయింది. మీరు వానని ఇంట్లోనే కూర్చుంటారా, నేనేం పడనులే, మీరు మళ్ళీ బయటకు వచ్చాకే వాన పడతాను అన్నట్టుగా ఉంది. సిటీస్లో ఏంటంటే మనకి కొంచెం వాన పడినా కానీ రోడ్స్ అయితే మొత్తం అంతా నీళ్ళు జామ్ అయిపోతుంది. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ మనం వాన పడినటువంటి నీళ్ళు పీల్చుకోవడానికి భూమి ఎక్కడ లేదు కదా, అంతా కాంక్రీటే కదా, అంతా కాంక్రీట్ యుగం అయిపోయింది. అందుకోసమనే యాక్చువల్గా ఇప్పుడు ఊర్లలో వానలు పడినాయి అనుకోండి, ఒకప్పుడు ఇప్పుడు ఊర్లలో కూడా అంతా కాంక్రీట్ మయమైంది అనుకోండి. వాన పడితే మనకి మట్టి పీల్చుకోవాలి, పీల్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ వాన మనకి గ్రౌండ్ వాటర్ అంటే ఉండి మనకి బోర్లలో నీళ్ళు మంచిగా వస్తాయి, గ్రౌండ్ వాటర్ అంటే ఉంటుంది నెక్స్ట్ ఇయర్ వాన పడేంత వరకు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అలా లేదు కదా, అంతా కాంక్రీట్, ఎక్కడ చూసినా అంతా సిమెంట్ సిమెంట్ సిమెంట్, భూమి అనేది లేదు. వాన పడినప్పుడు ఆ నీళ్లు పీల్చుకోవడానికి జాగా ఉంటేనే కదా ఆ నీరు భూమిలోకి వెళ్ళి మళ్ళీ మనకు వాటర్ కావాలనుకున్నప్పుడు రావడానికి. ఎక్కడన్నా కొంత వాటర్ ఉందనుకో, భూమి ఉందనుకోండి, అక్కడంతా ప్లాస్టిక్ మయమైపోయింది కదా. ఏమంటారు చెప్పండి? అంతా భూమాత మధ్యలో అంతా ఆకు కవర్ అయిపోయింది, కవర్లతో మొత్తం అంతా లేయర్ ఫామ్ అయిపోయిన తర్వాత పడినటువంటి వాటర్ భూమిలోకి ఎలా వెళ్ళిపోతుంది చెప్పండి? అంత కవరే ఉంది, కవర్ లోపల నుండి కింది దిగదు కదా. అందుకే మనం వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి మళ్ళీ పాత రోజులు వస్తే బాగుండు, మనుషుల్లో కూడా కాస్త మార్పు వస్తే బాగుండు అనిపిస్తుంది నాకైతే. కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే అమ్మో రోజులు ఎంత గడ్డు రోజులు అయిపోతుంది, మనుషులు రోజు రోజుకి బ్రతకడం చాలా కష్టం అయిపోతుంది అనిపిస్తుంది. ఒకప్పుడు మనం ఎక్కడికైనా పోతే ఇంటికి తాళం వేసిపోతే భయపడే వాళ్ళము, దొంగలు పడతారేమో అని. కానీ ఇప్పుడు ఇంట్లో మనుషులు ఉన్నాక కూడా దొంగలు పడితే ఇంకా మనం ఏం చేయగలం చెప్పండి. ఈ బంగారం రేటు కూడా ఆ రోజు రోజుకి ఆకాశాన్ని అందిస్తుంది. బంగారం కొనుక్కోకుండా ఉన్నా కానీ ఇప్పుడు మనం ఉన్న మన దగ్గర ఉన్నటువంటి మినిమం ప్రతి ఒక్కరికి ఎంత బంగారం లేకపోయినా మెడలో పుస్తెల తారన్న ఉంటుంది.
అసలు ఎంత కష్టం అనిపిస్తుందంటే ఇప్పుడు నాకు చెప్పడం రావట్లేదు, కానీ నాకైతే నిన్న న్యూస్ చూశాక మనసుకి తెలియని బాధ, ఆందోళన అనిపించింది. అసలు మనుషులు మనుషులే ఇంత ఇదిగా దోచుకుంటుంటే మనం రేపు ఎట్లా బతుకుతాము? మనమే ఇలా ఉంటే రేపు మన పిల్లల స్టేజ్ వరకు వచ్చేసరికి ఇంకెలా ఉంటుందా అనిపించింది. ఒకప్పుడు మనం ఉన్నా లేకపోయినా మన పక్కింటి వాళ్ళకి తాళపు చేయి ఇచ్చేసి, మీరు చూసుకోనిలే అమ్మా, మేము నెల రోజులు ఊరికి వేసి వస్తామని చెప్పేది ఉండే. ఇప్పుడు ఒక గంట సేపు పిల్లలు స్కూల్కి పంపించేసి వస్తాము, తాళపు చేయి వాళ్ళకి ఇచ్చిపోయేటట్టుంది ఆ పరిస్థితి. అమ్మో ఏమో ఎవరిని నమ్మేటట్లేదు అనిపిస్తుంది. రోజులు అలా మారిపోయాయి. ఇప్పుడు దీంట్లో మార్చేసి దీనిపైన క్యాప్ పెట్టేసుకుందాము. క్లాత్ క్లాత్ కట్టుకోవాలి. నేను పైన పెడతా కాబట్టి వర్షానికి వాటర్ పడతా, వాటర్ పడకుండా ఎండ పడకుండా చూసుకోవాలి. కింద పెట్టుకుంటే మాత్రం క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టేసుకొని పైనుండి మనము రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా దారంతోనైనా కట్టుకోవాలి. ఇప్పుడైతే నేను పైన పెట్టుకున్నాను, ఒకప్పుడైతే కిందనే పెట్టుకునేదాన్ని, ఇంక ఇప్పుడైతే పైనే పెట్టేస్తున్నాను. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా బకెట్, దాంట్లో కూడా అదే ఆ పక్కన ఉన్నటువంటి ఫైవ్ లీటర్ బాటిల్ ఉంది కదా, అలా కావాలి కలర్. అది యాక్చువల్గా నేను తయారు చేసి టూ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ బాటిల్ ఉంది కదా, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి వైట్ కలర్ ఆ కలర్లోకి వస్తే మనకి ఫామ్ అయినట్టు. దాంట్లో కూడా ఆల్రెడీ రెడీ అవుతుంది. ఇంకా కింద కూడా మన దగ్గర ఇంకో టెన్ లీటర్స్ బకెట్ నిండా కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.